మనం ఇక
జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఇటు చూడు, ఒక్కసారి జాతిని చూడు. రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక్కసారి గుంటూరు వైపు చూడమని నేను కోరుతున్నా, ఒక్కసారి జాతి వైపు చూడమని కోరుతున్నా, ఒక్కసారి దేవి ప్రసాద్ గారి నాయకత్వాన్ని చూడమని కోరుతున్నా. 1945 సోదరులారా, భారతదేశంలో ఉన్నటువంటి 30 కోట్ల మంది భారతీయులకి ఒక రాజ్యాంగం కావాలి. ఆ రాజ్యాంగాన్ని ఎవరు రాస్తారు అని భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మేధావులందరినీ సంప్రదిస్తుంటే 30 కోట్ల మంది ఉన్న భారతీయులకి రాజ్యాంగం రాసే దమ్ము ఏ ఒక్కడికి లేదు. ప్రధానమంత్రి పోస్ట్ ఆశించే నెహ్రూ ఒకడు, ఉపరాష్ట్రపతి పోస్టులు ఆశించే ఇంకొక వ్యక్తి ఒకడు, ఉప ప్రధానమంత్రి పోస్టులు ఆశించే లజపత్ రాయ్ లాంటి వాళ్ళు ఒకడు. ఈ దేశానికి రాజ్యాంగం అందించాలి అంటే ఈ దేశంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది దళిత బిడ్డల జాతిని, వాళ్ళ తలరాతల్ని మార్చాలి అంటే ఒకే ఒక్క తల చేతి పైకి ఎత్తి నుంచుంది, అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు భారతదేశానికి తలమానికమై 140 కోట్ల మంది తల రాతల్ని మారుస్తున్నటువంటి ఏకైక రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో ఒక్క భారతదేశంలో మాత్రమే ఉన్నది సోదరులారా. అది రాసింది మన జాతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక్కసారి జై భీమ్ చెప్పండి, జై భీమ్, జై భీమ్. మీ జై భీమ్ ఎక్కడికి వినపడాలంటే తాడేపల్లి ప్యాలెస్ వినపడాలి మీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. 82 లక్షల మంది ఉన్నటువంటి ఒక కమ్యూనిటీని ఏం పీకుతారు వీళ్ళు, ఏం పీకుతారు మీరు, ఏం పీకుతారు మీరు అని ఒక పార్టీ. ఇంకో పార్టీ 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేశాను, ఎవరి కోసం వీళ్ళు నాకు ఓటేయరని ఇంకొక పార్టీ. అంటే రాజకీయ పార్టీలకి ఓట్లేసే బానిసలు మనము, బానిసలు మనము. ఒక్కసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న మాటలు నేను ఒక్కసారి గుర్తు చేస్తాను సోదరులు.
Freedom of mind. Freedom of mind is the real freedom. Freedom of mind is the real freedom. అంటే స్వేచ్ఛ ఉన్నటువంటి మనిషి మాత్రమే నిజమైన మనిషి. A person whose mind is not free, though he may not be in a chains, though he may not be in a chains, is a slave, is a slave. One whose mind is not free, though he may not be in a prison, is a prisoner, is a prisoner. Though whose mind is not free, though whose mind is not free, though he lies,
Sorry to
he is right to die.
Renjarla Rajesh గారు, మన కోసం ఒక్కసారిగా అందరూ.
జై భీమ్, జై మాలా.